టమాటా మొక్కలు అప్డేట్ అయితే ఇవ్వాలనుకున్నానండి. హలో అండి, నమస్తే, welcome back to Sunandini garden. నా పేరు నాగమణి. ఇందులో వంగ మొక్క కూడా పెట్టాను. తెల్లగా బూజు తెగులు అనేది వచ్చింది. వర్షం అయితే పడుతుందండి, సన్న సన్న చినుకులు చూడు, తేమ కూడా ఇంకా ఆరలేదు, అందుకే ఏమి లిక్విడ్ ఇవ్వలేదన్నమాట. పూత దిశలో అయితే ఉన్నాయి ఇవన్నీ టమాటా ప్లాంట్స్. మొత్తం ఒక పది టబ్బుల్లో అయితే పెట్టేశాను. బ్యాగులు టబ్బులు అన్నీ కలిపి ఒక పదింట్లో పెట్టేశాను అనమాట. ఇందులో కొత్తిమీర కూడా చల్లాను, గడ్డి కూడా ఉంది. కొత్తిమీర ఉండదని నేను గడ్డి అనేది పీకలేదు, తీయాలన్నమాట అంతా. కొన్ని టమోటా కూడా విత్తనాలు మన కిచెన్ కంపోస్ట్లో వచ్చిన టమోటా మొక్కలు కూడా వచ్చేసాయి, చూసారా? ఇదిగోండి టమోటా మొక్కలు కూడా వచ్చేసాయి. కొత్తిమీర ఉంది, ఇంకా గడ్డి ఉంది, వీటిల్లో అన్నీ చాలా ఉన్నాయి. పూత దశలో ఉంది మనకు. పాట్ మిక్సింగ్ మొత్తం మళ్ళా పెడతానండి వీడియో, నేను ఎట్లా కలిపాను ఎట్లా చేశాను అనేది మళ్ళీ మీకు అప్డేట్ అయితే ఇస్తాను. ఇంకా వీటికి సపోర్ట్ ఇవ్వాలి కర్రలు. ఓ కింది కూడా వచ్చేసిందా? వచ్చేసింది కింద కూడా. కొత్తిమీర అయితే ఎలా చూసారా? ఈ కొత్తిమీర అంతా తీసేసిన తర్వాత నేను మళ్ళీ ఏదన్నా తవ్వడం అలా చేసి, ఇంకా మనం ఎలాంటి ఎరువులు ఇవ్వవలసిన అవసరం లేదండి. ఇవ్వాలనుకుంటే ఇంకా వేసవి కాలంలో కొంచెం లిక్విడ్ ఇవ్వచ్చు, జనవరిలో అలా. ఇప్పటికైతే అదే సరిపోతుంది. పూత అనేది బాగానే వస్తుందండి. తప్పకుండా నేను ఈ వీడియో మళ్ళీ మీకు పెడతాను అన్నమాట. చూపిద్దామని నేను అంటే నాటేటప్పుడు చూపించాను, మళ్ళీ ఆ వీడియో మళ్ళీ ఒకటి పెడతాను నేను. ఇంకా ఈ సిమెంట్ లేని మడుల్లో కూడా పెట్టాను చూసారా. ఒక టమోటా అయితే పెట్టాను, వంగ పెట్టాను. ఇది కిచెన్ కంపోస్ట్లోనే ఉండి వస్తుంది కదా ఎరువులో, టమాటా మొక్కలు మొలుస్తున్నాయి. ఇది కూడా కిచెన్ కంపోస్ట్లోనే వచ్చేసింది. అలాగే ఇది దొండ, నేను పండు మాగిన కాయలని ఇలా కప్పి పెట్టేశాను మట్టిలో. ఇది రెండైతే వచ్చేసాయి దొండ. పందుకు కూడా లోడేసిందండి. ఇక్కడ నేను బీర పెట్టాను, నేతి బీర మామూలు బీర పెట్టాను. పందికొక్క లోడేసింది. ఇంకా మొలుస్తాయో లేదో తెలియదు. కోతులు పందికొక్కలు రెండు ఉన్నాయండి మన గార్డెన్లో.
ఇది కూడా బాగానే వస్తుంది టమాటా. ఇక్కడ కూడా కొన్ని బీర అయితే పెట్టాను నేను, మొలుస్తాయో లేదో చూడాలా. త్రీ డేస్ అయింది పెట్టి, ఇంకా టైం పడుతుంది. ఇంకా ఇటువైపు వచ్చేసి ఫ్రెండ్స్ ఇదంతా గడ్డి అనేది వచ్చేసింది. ఇదో పురుగు కూడా ఉండదు చూసారా. వర్షాకాలం అలా వస్తాయి అన్నమాట పురుగులు, మనం చూసుకొని వాటిని ఇది చేసుకోవాలా. నిన్నైతే మందారం పూలు బాగానే వచ్చాయి, రెండు వచ్చాయి. ఇప్పుడు హాఫ్ మాత్రమే వచ్చింది, హాఫ్ విడగలేదన్నమాట చూసారా. ఇంకా మొగ్గలు కూడా ఉన్నాయి. ఇదంతా గడ్డి ఎంత ఉందండి, మొత్తం గార్డెన్ క్లీన్ చేసుకోవాలా. ఇది కూడా టమాటా మొక్క, ఇదో కాయలు కూడా వచ్చేసాయి. ఇదే పడి మొలిచిన మొక్క టమాటా. ఈ దొండ తీగలన్నీ తీసేసేయాలండి, అంతా ఎండిపోయినట్టు కట్ చేసేసేయాల. పాలకూర గొంగళి పురుగు అంతా తినేసింది, ఇంకా కొంచెం వస్తాను నేను హార్వెస్టింగ్ చేస్తానే ఉన్నా. ఇది చూసారా మిరపనారు, గోధుమ పిండి బ్యాగ్లో పెట్టిన మిరపనారు చూసారా ఎంత బాగా వస్తుంది హెల్దీగా. ఇప్పుడేం బాగానే హెల్దీగానే ఉంటుంది, ఆ తర్వాత ఆకు ముడత అనేది వచ్చేస్తుంది. బాగానే ఉంది. ఇక్కడ సిర్రాకు కూడా మొలిచేసింది పుదీనాలో. ఓకే అండి, బాయ్.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు టమాటా మొక్కల గురించి ఎలా నాటుకోవాలి, నేను ఏ విధంగా నాటుకుంటున్నానో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. మనకు కావాల్సింది పశువుల ఎరువు, ఎండుటాకులు కిందికి అంటే మొక్క అడుగు భాగానికి, ఇది వచ్చి పసుపు, ఇసుక, దాల్చిన చెక్క, ఇదైతే సున్నం. సున్నం అయితే కాలుష్యానికి బాగా పనిచేస్తుంది, కాలుష్యం ఎక్కువ ఉంటుంది కదా. వేప గింజలు, వేప పిండి లేదు కాబట్టి నేను వేప గింజలు వాడుకుంటున్నాను. ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి ఇవే వాడుకుంటున్నాను. ఇలా మనము దంచి పెట్టుకోవాల్సి ఉంటుంది, దంచి పెట్టుకోవాలి. దంచి పెట్టుకోకుండా ఉంటే అవి మొలకలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మనం వేసినా వేస్టే. అందుకని ఎప్పుడైనా సరే వేపపిండి లేని వాళ్ళు ఇలా వేపకాయలను ఎండబెట్టుకొని ఇట్లా స్టోర్ చేసి పెట్టుకోండి. అది అట్లా ఇప్పుడు మనం చూసేద్దాం. మొత్తం నేను ఇలా కలిపేసి పెట్టేసుకుంటున్నాను. బాగా కలిపి మీరు పెట్టుకోండి. ఇంకా కొంచెం కలుపుకోవచ్చు. ఇంత ఎంత హైట్ కావాలో మీరు కుండీకి తగ్గ మట్టిని అయితే మీరు కలుపుకోవచ్చు. అంతేనండి. ఇంకో త్రీ డేస్ కానీ మళ్ళీ లేదంటే వెంటనే కూడా మీరు మొక్కలు అయితే పెట్టుకోవచ్చు. ఓకేనండి, ఇది టమోటా మొక్కలకు నేను వాడుకునే పద్ధతి.
వన్ ఇస్ట్ వన్ రేషియోలో కానీ వన్ ఇస్ట్ టూలో కూడా మీరు కలుపుకోవచ్చు. ఇదైతే నేను బాగా ఎండబెట్టుకున్నాను. ఇలా మొత్తం నేను చేతులతోనే కలిపేస్తాను. మీరు చేతులు డైరెక్ట్గా పెట్టని వాళ్ళు మీరు గ్లౌజులు వేసుకోండి. మీరు లేయర్ లేయర్ పద్ధతిలో కూడా మీరు ఫాలో అవ్వచ్చండి. మేము ది మాది పశువుల ఎరువు దిబ్బల్లోనే లేయర్ లేయర్లుగా ఉంటుంది అన్నమాట. ఎండుటాకులు ఉంటుంది, వరి వరి వస్తుంది కదా పొట్టు, వరి పొట్టు కూడా ఉంటుంది. అంతా ఎరువులోనే ఉంటుంది కాబట్టి నేను కలుపుకోలేదు అన్నమాట. ఇవి మామిడి ఆకులు, మీరు కిచెన్లో వచ్చేటి ఏమైనా వేసుకోవచ్చు. ఇవి తోరణాలు, గుమ్మానికి కట్టిన తోరణాలు. ఇట్లా అడుగు బాగాన ఇట్లా హోల్స్ అనేది మీరు పెట్టుకోండి. పెంకులు కానీ ఇలాంటి మూతలు కానీ ఇట్లా ఇట్లా పెట్టేసుకున్నా ఉంటే మనకు ఏం పోకుండా అడ్డపడకుండా ఉంటాయి. చాలండి, ఇంత మాత్రము అడుగు బాగాన చాలు. ఎందుకంటే మనకు ఈ వేరు వ్యవస్థకు గాలి అనేది బాగా వస్తుంది కాబట్టి అది. ఇప్పుడు నేను ఇసుక తీసుకున్నాను. ఇది బాగా మాగిన పశువుల ఎరువు. మీరు పశువుల ఎరువు అయితే వన్ is two తీసుకోండి. మీరు ఎంతైనా పర్లేదు, ఎందుకంటే మన పాత మట్టిలో చాలా పోషకాలు ఉంటాయి కాబట్టి. నేను కొలత అనేమి ఏం తీసుకోనండి, మీకు ఒక ఐడియా ఉంటుందని నేను ఇట్లా దీంట్లో దాల్చిన పొడి మీకు చూపించాలని నేను క్వాంటిటీ అనేది కొంచెం తక్కువ కలుపుతున్నాను. పసుపు పసుపు కూడా యాంటీబయాటిక్లా పనిచేస్తుంది, చాలా మంచిదండి పసుపు. ఈ టమోటా మొక్కలకి ఈ సున్నం అనేది బాగా కలపాలన్నమాట. ఎందుకంటే ఎర్రగా రావాలనే మనకు టమోటా పండ్లు ఈ సున్నం కానీ సున్నం కానీ లేకపోతే చాక్ పీసుల పొడి కూడా మనం కలుపుకోవచ్చు. మీరు బోన్ మీల్ ఉంటే బోన్ మీల్ కలుపుకోవచ్చు. నేను అవి ఏం వాడనండి, ఆర్గానిక్గా పండిస్తున్నాను కాబట్టి ఆర్గానిక్గానే నేను వెళ్తున్నాను.
టమాటా మొక్కలు అప్డేట్ అయితే ఇవ్వాలనుకున్నానండి. హలో అండి, నమస్తే, welcome back to Sunandini garden. నా పేరు నాగమణి. ఇందులో వంగ మొక్క కూడా పెట్టాను. తెల్లగా బూజు తెగులు అనేది వచ్చింది. వర్షం అయితే పడుతుందండి, సన్న సన్న చినుకులు చూడు, తేమ కూడా ఇంకా ఆరలేదు, అందుకే ఏమి లిక్విడ్ ఇవ్వలేదన్నమాట.
పూత దిశలో అయితే ఉన్నాయి ఇవన్నీ టమాటా ప్లాంట్స్. మొత్తం ఒక పది టబ్బుల్లో అయితే పెట్టేశాను. బ్యాగులు టబ్బులు అన్నీ కలిపి ఒక పదింట్లో పెట్టేశాను అనమాట. ఇందులో కొత్తిమీర కూడా చల్లాను, గడ్డి కూడా ఉంది. కొత్తిమీర ఉండదని నేను గడ్డి అనేది పీకలేదు, తీయాలన్నమాట అంతా. కొన్ని టమోటా కూడా విత్తనాలు మన కిచెన్ కంపోస్ట్లో వచ్చిన టమోటా మొక్కలు కూడా వచ్చేసాయి చూసారా. ఇదిగోండి టమోటా మొక్కలు కూడా వచ్చేసాయి. కొత్తిమీర ఉంది, ఇంకా గడ్డి ఉంది, వీటిల్లో అన్నీ చాలా ఉన్నాయి. పూత దశలో ఉంది మనకు. పాట్ మిక్సింగ్ మొత్తం మళ్ళా పెడతానండి వీడియో, నేను ఎట్లా కలిపాను ఎట్లా చేశాను అనేది మళ్ళీ మీకు అప్డేట్ అయితే ఇస్తాను. ఇంకా వీటికి సపోర్ట్ ఇవ్వాలి కర్రలు. ఓ కింది కూడా వచ్చేసిందా? వచ్చేసింది కింద కూడా. కొత్తిమీర అయితే ఎలా చూసారా. ఈ కొత్తిమీర అంతా తీసేసిన తర్వాత నేను మళ్ళీ ఏదన్నా తవ్వడం అలా చేసి, ఇంకా మనం ఎలాంటి ఎరువులు ఇవ్వవలసిన అవసరం లేదండి. ఇవ్వాలనుకుంటే ఇంకా వేసవి కాలంలో కొంచెం లిక్విడ్ ఇవ్వచ్చు, జనవరిలో అలా. ఇప్పటికైతే అదే సరిపోతుంది. పూత అనేది బాగానే వస్తుందండి. తప్పకుండా నేను ఈ వీడియో మళ్ళీ మీకు పెడతాను అన్నమాట. చూపిద్దామని నేను అంటే నాటేటప్పుడు చూపించాను, మళ్ళీ ఆ వీడియో మళ్ళీ ఒకసారి పెడతాను నేను. ఇంకా ఈ సిమెంట్ లేని మడుల్లో కూడా పెట్టాను చూసారా. ఒక టమోటా అయితే పెట్టాను, వంగ పెట్టాను. ఇది కిచెన్ కంపోస్ట్లోనే ఉండి వస్తుంది కదా ఎరువులో, టమాటా మొక్కలు మొలుస్తున్నాయి. ఇది కూడా కిచెన్ కంపోస్ట్లోనే వచ్చేసింది. అలాగే ఇది దొండ, నేను పండు మాగిన కాయలని ఇలా కప్పి పెట్టేశాను మట్టిలో. ఇది రెండైతే వచ్చేసాయి దొండ. పందికొక్కు కూడా లోడేసిందండి. ఇక్కడ నేను బీర పెట్టాను, నేతి బీర మామూలు బీర పెట్టాను. పందికొక్క లోడేసింది, ఇంకా మొలుస్తాయో లేదో తెలియదు. కోతులు పందికొక్కలు రెండు ఉన్నాయండి మన గార్డెన్లో. ఇది కూడా బాగానే వస్తుంది టమాటా. ఇక్కడ కూడా కొన్ని బీర అయితే పెట్టాను నేను, మొలుస్తాయో లేదో చూడాలా. త్రీ డేస్ అయింది పెట్టి, ఇంకా టైం పడుతుంది. ఇంకా ఇటువైపు వచ్చేసి ఫ్రెండ్స్ ఇదంతా గడ్డి అనేది వచ్చేసింది. ఇదో పురుగు కూడా ఉండదు చూసారా. వర్షాకాలం అలా వస్తాయి అన్నమాట పురుగులు, మనం చూసుకొని వాటిని ఇది చేసుకోవాలా. నిన్నైతే మందారం పూలు బాగానే వచ్చాయి, రెండు వచ్చాయి. ఇప్పుడు హాఫ్ మాత్రమే వచ్చింది, హాఫ్ విడగలేదన్నమాట చూసారా. ఇంకా మొగ్గలు కూడా ఉన్నాయి. ఇదంతా గడ్డి ఎంత ఉందండి, మొత్తం గార్డెన్ క్లీన్ చేసుకోవాలా.
ఇది కూడా టమాటా మొక్క, ఇదో కాయలు కూడా వచ్చేసాయి. ఇదే పడి మొలిచిన మొక్క టమాటా. ఈ దొండ తీగలన్నీ తీసేసేయాలండి, అంతా ఎండిపోయేటట్టు కట్ చేసేసేయాల. పాలకూర గొంగళి పురుగు అంతా తినేసింది. ఇంకా కొంచెం వస్తాను, నేను హార్వెస్టింగ్ చేస్తానే ఉన్నా. ఇది చూసారా మిరపనారు, గోధుమ పిండి బ్యాగులో పెట్టిన మిరపనారు చూసారా ఎంత బాగా వస్తుంది హెల్దీగా. ఇప్పుడేం బాగానే హెల్దీగానే ఉంటుంది, ఆ తర్వాత ఆకు ముడత అనేది వచ్చేస్తుంది. బాగానే ఉంది. ఇక్కడ సిర్రాకు కూడా మొలిచేసింది పుదీనాలో. ఓకే అండి, బాయ్.